ప్రజలు ఏం చేస్తారు దీంట్లో పార్ట్నర్షిప్? ప్రజలు వెయిట్ చేస్తున్నారు, వేచి. అసలు ఎప్పుడెప్పుడు మీరు ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ప్రతి పిల్లలకు అమ్మఒడిస్తారు, ఎప్పుడెప్పుడు పద్దెనిమిదేళ్ళు నిండంగానే మహిళలకు మీరు నెలకు పదహైదు వందలు ఇస్తారు, ఎప్పుడెప్పుడు అరవై సంవత్సరాల ముందే యాభై సంవత్సరాలకే మీరు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు, ఎప్పుడెప్పుడు మీరు రైతు భరోసా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారు, ఎప్పుడెప్పుడు మీరు మన అన్ఎంప్లాయిడ్ యూత్కంతా కూడా నిరుద్యోగులకందరికి కూడా మీరు నెల నెల డబ్బులు ఇస్తారని చెప్పి అసలు కాసుకొని ఉన్నారు అందరూ. మీరు ఇవన్నీ పక్కన పెట్టి సూపర్ సిక్స్ను డకౌట్ రూపంలో పక్కన పెట్టి అసలు మామూలుగా చేయవలసిన స్కీమ్ కూడా, అంటే ఈ సమయానికి ఐదు సంవత్సరాలు కూడా అసలు బళ్ళు తెరిచేటప్పటికి ఇవ్వవలసిన అమ్మఒడి కూడా ఇవ్వకుండా ఆలోచన చేద్దాము, డేటా తీసుకోవాలి అంటే ఇదేందండి డేటా అంటే మీరు ఆరు వైట్ పేపర్లు రిలీజ్ చేస్తారే, డేటా లేకుండానే రిలీజ్ చేస్తారా? అంటే డేటా లేకుండా వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ బాగా చక్కగా చెప్పినారు, ఏందుండండి డేటా, సింపుల్ డేటా కదా. పిల్లలు ఎంతమంది ఉన్నారు? నలభై లక్షల చిల్లర మంది తల్లులు. పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఎనభై లక్షల చిల్లర మంది పిల్లలు. ఎనభై లక్షల చిల్లరు ఇంటూ పదహైదు వేలు మీరు చెప్పినదే, దానికేమి అంత పెద్ద డేటా ఏముంటుంది దీంట్లో? ఇంకా డేటా కావాలి అని అంటారు. అసలు ఎంత అన్యాయం అంటే ఫస్ట్ మొట్టమొదటి నుంచే మొదలు పెడితే ఏమన్నారు ఫస్ట్లో? అసలు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసిన పరిపాలనలో అంట చాలా స్థూల ఉత్పత్తి బ్రహ్మాండంగా పెంచినారంట, ఆ తర్వాత సరిగ్గా పెరగలేదంట. అవునండి, అంటే వైట్ పేపర్లో ఏదంటే అది రాసేస్తానే దాన్ని ఎవరు చదవకుండా దాని ఫ్యాక్ట్స్ ఫిగర్స్ తీయకుండా ఉంటాయండి. ఎప్పుడు కూడా స్టాండ్ అలోన్గా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక సంవత్సరము చూసుకొని దీన్ని మాత్రము, కేరళ రాష్ట్రం ఒక సంవత్సరం చూసుకొని దీన్ని మాత్రం కాదండి, భారతదేశంలో మన భాగం ఎంత అనేది చూద్దాం. ఒక రెఫరెన్స్ పాయింట్ ఉండాలి కదా. అంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కోవిడ్ ఉంది, కోవిడ్ సంవత్సరాలకు కోవిడ్ లేని సంవత్సరాలకు పోలిక పెట్టేదానికి అవుతుందండి? భారతదేశాన్ని అంతా పోల్చుకుంటాం. భారతదేశ వ్యాప్తంగా చూస్తే రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది, పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది దేశ స్థూల ఉత్పత్తిలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఒక నిష్పత్తిగా తీసుకుంటే నాలుగు పాయింట్ నాలుగు సెవెన్ పర్సెంట్ అండి. అంటే దేశ స్థూల ఉత్పత్తిలో మనము నాలుగు పాయింట్ నాలుగు సెవెన్ పర్సెంట్ మన భాగం, మన కాంట్రిబ్యూషన్. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ చూసుకుంటే దేశ స్థూల ఉత్పత్తిలో మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి నాలుగు పాయింట్ ఎనభై రెండు అండి. అంటే పాయింట్ నాలుగు శాతం మీకంటే ఎక్కువ. ఇప్పుడు ఎట్లా చెప్తున్నారండి అప్పుడు బాగా పెరిగింది ఇప్పుడు పెరగలేదని?
అంటే మీ అంకెలు మాత్రం మీరు చూసుకుంటే సరిపోతుందా? రెఫరెన్స్ పాయింట్ వద్దా? అదేవిధంగా అసలు పరిశ్రమ గురించి మీరు మాట్లాడరు కదండి. పరిశ్రమ చూసినట్లయితే దేశ స్థూల ఉత్పత్తిలో పరిశ్రమ భాగం మాత్రము చూసుకుంటే, ఇండస్ట్రీ చూసుకుంటే రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది రెండు పాయింట్ తొమ్మిది శాతం. అంటే ఆంధ్ర రాష్ట్ర భాగము కాంట్రిబ్యూషన్ టు నేషనల్ జీడిపి చూస్తే రెండు పాయింట్ తొమ్మిది శాతం అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ వరకు చూస్తే నాలుగు శాతం అండి. పరిశ్రమ అప్పటికంటే ఇప్పుడు ఒకటి పాయింట్ ఒకటి శాతం పెరిగింది. ఎట్లా? దేశ స్థూల ఉత్పత్తిలో భాగంగా చూసినట్లయితే ఒక రెఫరెన్స్ పాయింట్తో. మీరు మాత్రం బయట పరిశ్రమ రాలేదు, పరిశ్రమ రాలేదు, పరిశ్రమ రాలేదు అంటారు. ఎంత అన్యాయం అండి. అసలు చూసినట్లయితే పర్ క్యాపిటల్ ఇన్కమ్ అండి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గింది అంటారు. చెప్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లాస్ట్ సంవత్సరం తెలుగుదేశం రిజిమ్లో మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి అయితే పరిశ్రమ అప్పటికి పెరుగుదల వచ్చేసి పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం. అయితే రెండు వేల ఒక లక్ష సారీ రెండు వేల పదహైదు పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చూసినట్లయితే ఆ పీరియడ్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి అయితే పెరుగుదల వచ్చేసి పదకొండు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం. సేమ్ థింగ్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రెండు లక్షల పంతొమ్మిది వేల యాభై ఐదు వందల పద్దెనిమిది రూపాయలు పెరుగుదల వచ్చేసి పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది అంటే పద్నాలుగు శాతం. ఎవరు ఎక్కువ అండి?